హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మీకు మన ఛానల్లో సింపుల్గా టేస్టీగా రెస్టారెంట్ స్టైల్లో రాజుగారి గోంగూర కోడి పులావ్ అయితే మీకు చేసి చూపిపోతున్నానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఈ పేరు వినే ఉంటారు కదండి, రాజుగారి బిర్యానీ, రాజుగారి కోడి పులావ్ అనేది. సో నేనైతే రెస్టారెంట్ స్టైల్లోనే సేమ్ గోంగూర కోడి పులావ్ అయితే చేశానండి. అసలు ఎంత బాగా వచ్చిందో తెలుసా అండి. దీంట్లో వేసిన స్పైసెస్ ఎంత బాగా వచ్చినాయో పర్ఫెక్ట్గా, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక కప్పు బిర్యానీ తినేవాళ్ళు ఇలా చేసి పెడితే రాజుగారి గోంగూర కోడి పులావ్ అనేది రెండు కప్స్ అయితే తింటారండి. నిజం చెప్తున్నాను, అంత టేస్టీగా వస్తుంది ఇలా చేస్తే. మనకి బిర్యానీకి పులావ్కి వేరియేషన్ ఉంటుందండి. బిర్యానీ ఏమో పొడి పొడిలాడుతూ ఉంటుంది, బట్ గోంగూరతో చేసిన పులావ్ ఏంటంటే కొంచెం ముద్దగా తీసుకుంటే ఇలా రౌండ్గా కొంచెం ముద్దలాగా అలా వస్తుందండి.
హ్యాండ్తో
మీకు తెలుస్తుంది కదా చూస్తుంటేనే ఎంత మంచి టెక్స్చర్ వచ్చిందో. సేమ్ పులావ్ ఎలా ఉంటుందో బయట హోటల్స్లో అంతే ఉంటుందండి టెక్స్చర్. చూడండి, మీకు కావాలనుకుంటే ఈ పులావ్ అనేది నార్మల్ సోనా మసూరి రైస్తో అయినా చేసుకోవచ్చు, బట్ నేనైతే బాస్మతి రైస్తో అయితే మీకు చేసి చూపించాను. ఎందుకంటే మనకి రాజుగారి కోడి పులావ్ వాళ్ళు జస్ట్ మనకి బాస్మతి రైస్తోనే ఇలా పులావ్ అనేది చేసిస్తారు. సో ఫస్ట్ అయితే నేను ఒక హాఫ్ కేజీ చికెన్ అయితే కొంచెం పసుపు కొంచెం ఉప్పు వేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఉప్పు నీళ్ళలో అయితే నానబెట్టేసుకొని మంచిగా అయితే వాష్ చేసుకొని అయితే మీకు చూపిస్తున్నానండి. అలా కొంచెం పసుపు కొంచెం ఉప్పు వేసుకొని నానబెట్టుకోవడం వల్ల చికెన్ అనేది మెత్తగా జ్యూసీ జ్యూసీగా ఉంటుందండి కుక్ అయిన తర్వాత. సో వాటర్ లేకుండా అయితే ఒక బౌల్లో వేసేసుకున్నాను. దాంట్లో వన్ స్పూన్ అయితే కల్లుప్పు వేసుకున్నాను, ఒక టూ స్పూన్స్ ఏమో కారం వేసుకున్నానండి, హాఫ్ స్పూన్ ఏమో పసుపు వేసుకున్నాను, ఒక పెద్ద స్పూన్తో వన్ స్పూన్ ఏమో ధనియా పౌడర్ వేసుకున్నానండి, అండ్ హాఫ్ స్పూన్ ఏమో జీరా పౌడర్ వేసుకున్నాను, వన్ స్పూన్ ఏమో చికెన్ మసాలా వేసుకున్నానండి, అండ్ హాఫ్ స్పూన్ ఏమో అక్కడ మిరియాల పొడి వేసుకున్నాను. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఒక నాలుగు పచ్చిమిర్చి వేసుకొని అయితే మంచిగా అయితే మిక్సీ పట్టేసుకొని పేస్ట్ చేసుకున్నానండి. అందుకే గ్రీన్ కలర్గా ఉంది.
కట్ చేసి పెట్టు
పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అండ్ పచ్చిమిర్చి ముక్కలు అయితే వేసుకున్నానండి. ఒక నాలుగు పచ్చిమిర్చి ముక్కలు అయితే అలా కట్ చేసుకొని వేసుకున్నాను. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ అయితే పైన పొట్టు తీసేసి అలా ముక్కలుగా అయితే కట్ చేసుకున్నానండి. దాంట్లోనే కొంచెం పుదీనా అండ్ కొంచెం కొత్తిమీర అయితే వేసేసుకొని నిమ్మకాయ అనేది ఒక హాఫ్ పద్ద అయితే అక్కడ పిండుకుంటున్నానండి. హాఫ్ కేజీ చికెన్కి మెజర్మెంట్స్ ఇవి. అండ్ అక్కడ లైట్గా అయితే ఒక హాఫ్ స్పూన్ ఏమో కస్తూరి మేతి పౌడర్ వేసుకున్నానండి. మీకు కనుక కస్తూరి మేతి లీవ్స్ ఉన్నట్టయితే, ఆకులు ఉన్నట్టయితే నలుపుకొని కూడా వేసుకోవచ్చు. కరెక్ట్గా ఒక టూ స్పూన్స్ ఏమో నేను బాగా గడ్డగా ఉన్న పెరుగు అయితే వేసుకున్నానండి. ఒక టూ స్పూన్స్ ఏమో అక్కడ ఆయిల్ వేసుకున్నాను. అంటే నేను అక్కడ ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకొని పెట్టుకున్నానండి. సో ఫ్రైడ్ ఆనియన్స్ ఆయిల్ అయితే వేసుకున్నాను. అండ్ అక్కడ కొంచెం కరేపాకు కూడా వేసేసుకొని మంచిగా అయితే ముక్కకి బాగా పట్టించాలండి వేసిన పదార్థాలన్నీ. కస్తూరి మేతి అయితే ఎవ్వరు స్కిప్ చేయొద్దండి. కస్తూరి మేతి వేయటం వల్లే మనకి సేమ్ రెస్టారెంట్లో తింటే పులావ్ అనేది ఎంత కమ్మటైన ఫ్లేవర్ ఉంటుందో ఆ ఫ్లేవర్ వస్తుంది. సో కస్తూరి మేతి అనేది ఎవరు స్కిప్ చేయొద్దు. హాఫ్ కేజీ చికెన్కి హాఫ్ స్పూనే వేసుకోండి, మళ్ళీ ఎక్కువ వేసుకుంటే చేదు వచ్చేస్తుంది. అలా అయితే మంచిగా అయితే మసాజ్ చేసేసుకున్నానండి. ఖచ్చితంగా ఒక టెన్ మినిట్స్ అన్న అలా మంచిగా అయితే మసాజ్ చేసుకోండి ముక్కలకి. అప్పుడు మంచిగా ముక్కలకి పట్టేసి టెండర్ టెండర్గా ఉంటుందండి, జ్యూసీగా ఉంటుంది. మీకే అర్థమవుతుంది లాస్ట్కి వచ్చేసరికి కుక్ చేసిన తర్వాత ఎంత జ్యూసీగా ఉంటుందో మన చికెన్ అనేది. అలా అయితే మంచిగా అయితే కలిపేసేసుకొని ఖచ్చితంగా
ఖచ్చితంగా ఈ చికెన్ అనేది ఒక వన్ అవర్ అన్నా లేకపోతే హాఫ్ అన్ అవర్ అన్నా మూత పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల చికెన్ అనేది జ్యూసీ జ్యూసీగా టెండర్గా ఉంటుంది. మసాలాస్ అన్నీ బాగా ముక్కకు కూడా పట్టి తినేటప్పుడు ముక్క అనేది ఎక్కడ చప్పగా లేకుండా ఉంటుందండి. అలా నానబెట్టుకోవడం వల్ల హాఫ్ కేజీ చికెన్కి నేను ఒక త్రీ గ్లాసెస్ అయితే బాస్మతి రైస్ అయితే మంచిగా వాష్ చేసుకొని ఒక రెండు మూడు సార్లు కొన్ని వాటర్ వేసేసుకొని అయితే మీకు చూపిస్తున్నానండి. ఇప్పుడు ఈ రైస్ కూడా మనకి వన్ అవర్ అనేది నానాలి, అప్పుడే రైస్ అనేది బాగుంటుంది. టైం లేదనుకుంటే హాఫ్ అన్ అవర్ అయినా పర్లేదు. నాలుగు మీడియం సైజ్ టమాటాలు అయితే కొన్ని వాటర్ వేసేసుకొని మూత పెట్టేసుకొని అలా స్కిన్ అనేది పైన చూసారు కదండి, అలా లేచే వరకు అయితే మనం ఉడకబెట్టేసుకోవాలండి. సో బ్రౌన్ ఆనియన్స్ కూడా ఒక ఐదు అయితే పైన పొట్టు తీసేసి ఉల్లిపాయలకి సన్నగా కట్ చేసుకొని పకోడీకి లాగా కట్ చేయాలి. కట్ చేసేసుకొని ఆయిల్ వేసేసుకొని డీప్ ఫ్రై చేసేసుకొని టిష్యూ పేపర్లో వేసుకొని పక్కన పెట్టేసుకోండి రెడీగా. ఇప్పుడు టమాటాలు అండ్ ఉల్లిపాయలు అనేది నేను మీకు అక్కడ ప్రాసెస్ అనేది చెప్పాను. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసేసుకొని బాండీ పెట్టుకోవాలండి. మందంగా ఉండే బాండీలో ఫ్రై చేసుకోవటం వల్ల చికెన్ అనేది ఎక్కడ అడుగంటకుండా ఉంటుంది. ఇప్పుడు బ్రౌన్ ఆనియన్స్ ఫ్రై చేసుకున్న ఆయిల్ ఉంటుంది కదండి, ఆయిల్తోనే చికెన్ అనేది ఫ్రై చేసుకుంటే ఫ్లేవర్ మంచిగా వస్తుందండి. ఇప్పుడు మనం బ్రౌన్ ఆనియన్స్ ఫ్రై చేసుకుంటాం కదండి, అదే ఆయిల్లో ఈ చికెన్ అనేది మొత్తం ఫ్రై చేసేసుకొని అండ్ పులావ్లోకి మళ్ళీ అదే ఆయిల్ కూడా వేసుకోవాలండి, అప్పుడు ఫ్లేవర్ బాగుంటుంది. కొంచెం ఆయిల్ అయితే పక్కన పెట్టేసుకోండి, పులావ్లోకి కూడా మళ్ళీ వేసుకోవాలి కాబట్టి, ఎందుకంటే ఒకేసారి మొత్తం ఆయిల్ ఇక్కడే వేస్తారని ముందే చెప్తున్నాను. సో ఇప్పుడు ఆయిల్ అయితే వేసేసుకున్నాను కదండి. ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత నానబెట్టుకున్న చికెన్ అనేది వేసేసుకొని హై ఫ్లేమ్ మీద అయితే చికెన్ అనేది చూసారండి పైకి అలా వాటర్ వచ్చేలాగా అయితే మనం ఉడికించుకోవాలి. ఇలా హై ఫ్లేమ్లో చికెన్ అనేది ఇక్కడే ఉడికించుకోవడం వల్ల చికెన్ అనేది మరీ గుజ్జు గుజ్జుగా అవ్వకుండా ముక్క అనేది లోపల వరకు అయితే మంచిగా కుక్ అవుతుందండి. అదే కనుక మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకుంటే చికెన్ అనేది మరీ మెత్తగా అయిపోయి స్మాష్ అయిపోతుంది. అందుకే ఫస్ట్ హై ఫ్లేమ్ మీద చికెన్ అనేది ఉడికించుకోవాలి ఎప్పుడైనా ఇలాంటి పులావ్స్ చేసేటప్పుడు. చెప్పాను కదండి, చికెన్ అనేది మీకు కొంచెం పెద్ద పీసెస్ కావాలంటే పెద్ద పీసెస్ కూడా చేసుకోవచ్చు. బట్ మాకు ఇలా చిన్న చిన్న ముక్కలే నచ్చుతాయి కాబట్టి నేనైతే ఇలా తీసుకున్నాను పీసెస్ అనేవి. మీకు కనుక లెగ్ పీసెస్ అలా నచ్చినట్టయితే లెగ్ పీసెస్ కూడా తీసుకొని ఇదే ప్రాసెస్లో చేసుకోండి గోంగూర చికెన్ పులావ్ అనేది. ఇప్పుడైతే హై ఫ్లేమ్ మీద అయితే అలా ఉడికించుకున్నాను కదండి, అలా పైకి ఆయిల్ వచ్చింది చూసారా, వాటర్ అంతా అయిపోయి అలా ఆయిల్ వచ్చే వరకు అయితే ఉడికిచ్చేసుకొని మూత పెట్టేసుకున్నాను ఇప్పుడు మీడియం ఫ్లేమ్ మీద. ఇప్పుడు మనం మిక్సీ జార్ తీసేసుకొని ఒక హాఫ్ కప్ అయితే నేను అక్కడ బ్రౌన్ ఆనియన్స్ అయితే వేసుకున్నానండి. చూసారు కదా, చిన్న కప్తో హాఫ్ కప్. ఇప్పుడు హాఫ్ కప్ మీరు బ్రౌన్ ఆనియన్స్ వేసుకున్నారంటే ఇప్పుడు వన్ కప్ ఏమో గోంగూర పేస్ట్ అనేది వేసుకోవాలండి. గోంగూర కూడా నేను ఒక రెండు కట్టలు గోంగూర ఆకుల వరకు తుంచేసేసుకొని
నాలుగు పచ్చిమిర్చి కూడా వేసుకున్నానండి గోంగూర ఉడకబెట్టేటప్పుడు. అలా నాలుగు పచ్చిమిర్చి వేసుకొని గోంగూర ఉడకబెట్టుకోవడం వల్ల పేస్ట్ అనేది చాలా బాగుంటుంది కుక్ అయిన తర్వాత. ఇప్పుడు ఆ గోంగూర పేస్ట్ అనేది బ్రౌన్ ఆనియన్స్లో వేసుకున్నానండి. చూసారు కదా, పచ్చిమిర్చి కూడా మంచిగా మగ్గిపోయింది. పచ్చిమిర్చి అయితే పచ్చి స్మెల్ ఎక్కడ ఉండకూడదండి, పచ్చిమిర్చి కూడా మంచిగా ఉడకాలి గోంగూరలో. ఇప్పుడైతే ఆ గోంగూర పేస్ట్ అనేది వేసేసుకున్నాను. చెప్పాను కదండి, హాఫ్ కప్ బ్రౌన్ ఆనియన్స్ అయితే వన్ కప్ అనేది గోంగూర ఉండాలి, అప్పుడే ఫ్లేవర్ బాగుంటుంది. చూసారా, మెత్తగా అయితే ఫైన్ పేస్ట్ చేసేసుకొని అయితే పచ్చిమిర్చి గోంగూర కూడా మీకు చూపించాను బ్రౌన్ ఆనియన్స్తో. ఇప్పుడు ఈ లోపు మనకి చికెన్ చూసారండి, ఒక సెవెంటీ పర్సెంట్ అయితే మనకి చికెన్ కుక్ అయిందండి. ఇలా పైకి ఆయిల్ వచ్చింది, ముక్క మీకు తిప్పుతుంటే అర్థమవుతుందండి కొంచెం కుక్ అయినట్టు. అలా కొంచెం కుక్ అయిన తర్వాత ఈ గోంగూర పేస్ట్ అనేది వేసుకోవాలండి, అప్పుడే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ముందే వేసుకునే కన్నా గోంగూర పేస్ట్ అనేది ఇక్కడ వేసుకోవడం వల్ల ముక్కకి బాగా పడుతుంది. చూసారు కదా, అలా ఇప్పుడు గోంగూర పేస్ట్ అనేది వేసేసుకున్నాను. బ్రౌన్ ఆనియన్స్ అయితే ఖచ్చితంగా ఇలా వేసుకోండి, ఫ్లేవర్ భలే వస్తుంది. మీకు రెస్టారెంట్లో ఎంత మంచి ఫ్లేవర్ వస్తుందో తిన్న తర్వాత కూడా అంత మంచి ఫ్లేవర్ వస్తుందండి హ్యాండ్ అనేది. ఎందుకో తెలిసి ఇలా బ్రౌన్ ఆనియన్స్తో గోంగూర పేస్ట్ వేసుకోవడం వల్లే. ముక్కలకి బాగా పేస్ట్ పట్టించేసి మూత పెట్టేసి సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని అయితే కుక్ చేసుకోవాలండి. చూసారు కదా, మనకి గోంగూర కూడా బాగా ముక్కకి పట్టేసి పైకి ఆయిల్ అనేది కొంచెం కలర్ చేంజ్ అవుతుంది చూడండి. లైట్గా కొంచెం బ్లాక్ షేడ్ వస్తుంది ఆయిల్ అనేది. ఫస్ట్ ఏమో రెడ్ షేడ్ ఉంటుంది చూడండి. ఇక్కడ బాగా కుక్ అయిన తర్వాత కలర్ అనేది చేంజ్ అవుతుందండి. ఇక్కడ మనకు అర్థం చేసుకోవాలి. ఇప్పుడైతే ఒకసారి కలిపేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక రెండు మూడు సార్లు అయితే అలా కలిపేసుకుంటూ ఉండండి, ఎందుకంటే గోంగూర అనేది అడుగంటుకుని ఉంటుంది. చూసారండి ఆయిల్ అనేది కలర్ మారిపోయింది. ఇలా పైకి ఆయిల్ వస్తే ఎక్కువైంది అనుకుంటారేమండి, ఎక్కువ అయితే అసలు అవ్వదు. అలా తిప్పేసుకుంటే ఆయిల్ అనేది ఎవాపరేట్ అయిపోతుంది ముక్కలోకి. చూసారా, అలా ఆయిల్ అనేది ఎవాపరేట్ అయిపోయింది. ఇప్పుడు మనకి చికెన్ అనేది చూసారండి దగ్గర పడిపోయి బబుల్స్ వచ్చినాయి చూసారా, అలా రంధ్రాల్లాగా పడాలండి. అప్పటి వరకు అయితే కుక్ చేసుకుంటే మనకి గోంగూర అనేది మంచిగా అయితే ముక్కకు పడుతుంది. ఎగ్జాక్ట్గా నేను వీడియోలో చూపిస్తున్నట్టు అలా దగ్గర పడే వరకు అయితే కుక్ చేసుకోవాలి, బబుల్స్ వచ్చే వరకు. ఇప్పుడు లాస్ట్లో ఒక గుప్పడైతే అక్కడ కరేపాకు వేసేసుకొని, ఒక గుప్పడి పుదీనా అండ్ కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని ఒక్కసారి మిక్స్ చేసేసి ఒక వన్ సెకండ్ అలా ఉడికిచ్చేసుకొని ఇంకైతే స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టేసుకోండి. అలా ఆఫ్ చేసిన తర్వాత మూత పెట్టేసుకోవడం వల్ల కొంచెం ఆ వేడికి కూడా చికెన్ అనేది మగ్గిపోతుందండి పర్ఫెక్ట్గా. అందుకోసం మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. చూసారండి ఎంత టెండర్గా చికెన్ అనేది ఉందో, కట్ చేసి చూపించాను కదా. సో ఇప్పుడైతే మూత పెట్టేసుకుంటున్నాను. మూత పెట్టేసుకొని ఇప్పుడైతే పక్కన ట్రాన్స్ఫర్ చేసేసుకోండి పక్కన దానికి. ఇప్పుడైతే మిక్సీ జార్ తీసేసుకొని ఈ ప్రాసెస్ అన్నీ చేసేలోపు టమాటాలు అనేవి ఉడికిపోయినాయి చూసారా. నాలుగు టమాటాలు అనేవి వేసేసుకొని ఫైన్ పేస్ట్ అయితే చేసుకోవాలండి. ఎక్కడా మనకి పిప్ అనేది ఉండకూడదు, అంత మెత్తగా అయితే మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు టమాటా పేస్ట్ అనేది మిక్సీ పట్టేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసేసుకొని ఇలా వెడల్పుగా ఉండే ఒక పాత్ర అయితే తీసుకోండి. ఎందుకంటే దీంట్లోకి మనకు చికెన్ పులావ్ అనేది చేసుకుంటాం కాబట్టి కొంచెం వెడల్పుగా కొంచెం మందంగా ఉండే పాత్ర అయితే తీసుకోవాలి. దాంట్లో ఒక టూ స్పూన్స్ అయితే నేను అక్కడ గీ వేసుకున్నానండి. నెయ్యి వేసేసుకొని టూ స్పూన్స్ గీ వేసుకుంటే ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసేసుకొని అండ్ ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత వన్ స్పూన్ షాజీరా, రెండేమో బిర్యానీ ఆకులు, ఒకటేమో నల్ల ఇలాచి వేసుకున్నాను, ఒక మూడేమో గ్రీన్ ఇలాచి వేసుకున్నానండి. అండ్ ఒకటేమో స్టోన్ పువ్వు ఉంటుంది కదండి, మనకి హెయిర్ లాగా ఉంటుంది కదా, అదేమో ఒక చిన్న ముక్క వేసుకున్నాను. ఒకటేమో అనాస పువ్వు వేసుకున్నానండి. వేసేసుకొని మంచిగా అయితే పలావ్ దినుసులు అనేవి మంచిగా ఫ్రై అయిన తర్వాత దాంట్లో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అండ్ పచ్చిమిర్చి ముక్కలు అయితే వేసుకున్నాను. ఒక ఉల్లిపాయ కట్ చేసుకున్నానండి, ఒక నాలుగు పచ్చిమిర్చి అయితే అలా పొడువుగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఇప్పుడు పలావ్ దినుసులు అన్నీ ఫ్రై అయిపోయి ఉల్లిపాయలు కూడా మగ్గిపోయినాయి చూసారా అండి. అలా ఉల్లిపాయలు పచ్చిమిర్చి మగ్గిపోయిన తర్వాత దాంట్లో ఒక టూ స్పూన్స్ ఏమో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఒక నాలుగు పచ్చిమిర్చి వేసుకొని నేనైతే మిక్సీ పట్టేసుకున్నానండి. అందుకే గ్రీన్ కలర్గా ఉంది. ఎప్పుడన్నా పులావ్స్ కన్నా బిర్యానీస్ కన్నా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేటప్పుడు ఒక నాలుగు పచ్చిమిర్చి వేసుకొని మిక్సీ పట్టేసుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మంచి ఫ్లేవర్ వస్తుంది, ఘాటుగా బిర్యానీ అనేది. అందుకే వేసుకోవాలి, ఖచ్చితంగా అయితే వేసుకోండి పచ్చిమిర్చి అనేది. సో ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మంచిగా అయితే పచ్చి స్మెల్ పోయే వరకు అయితే మనం ఫ్రై చేసుకోవాలండి. సో మూత పెట్టేసుకొని అయితే ఒకసారి అలా అయితే మగ్గిచ్చేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకున్నానండి. చూసారు కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మంచిగా అయితే వేగిపోయి పైకి అలా ఆయిల్ వచ్చేసింది. ఇప్పుడు ఏం చేస్తారంటే మిక్సీ పట్టేసుకున్న టమాటా పేస్ట్ ఉంది కదండి, ఆ టమాటా పేస్ట్ అనేది ఇక్కడ వేసేసుకోండి. వన్ స్పూన్ ఏమో అక్కడ నేను బిర్యానీ మసాలా వేసుకున్నానండి. అండ్ అక్కడే మీ టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకోవాలండి. నేనైతే ఒక టూ స్పూన్స్ అయితే నేను కారం వేసుకున్నాను. కారం చూసుకొని వేసుకోండి, ఎందుకంటే మన పచ్చిమిర్చి పేస్ట్ అనేది కూడా వేసుకున్నాం కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్లో. సో నేనైతే కారం కూడా వేసేసుకొని ఒకసారి అయితే మిక్స్ చేసేసానండి. మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకొని ఈ టమాటా పేస్ట్లో ఉన్న పచ్చి స్మెల్ అంతా పోయే వరకు అయితే మగ్గించుకోవాలండి. అలా ఒక ఫైవ్ మినిట్స్ అయితే మగ్గించేసుకున్నాను నేను. చూసారండి, ఫైవ్ మినిట్స్కి మనకి టమాటా అనేది మంచిగా మగ్గిపోయింది పేస్ట్ అనేది. చూసారా, అలా పైకి ఆయిల్ వచ్చేసింది కదా. ఇప్పుడైతే ఒకసారి కలిపేసుకోండి. ఇక్కడ ఇలా టమాటా పేస్ట్ వేసుకోవటం వల్లే మనకి గోంగూర చికెన్ పులావ్ అనేది మంచి ఫ్లేవర్ వస్తుందండి. మనకి గోంగూర అనేది మీరు కొంచెం తక్కువ వేసుకోవాలి అనుకుంటే టమాటాలు అనేది కొంచెం ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి. అదే కనుక మీకు గోంగూర పులావ్ అనేది గోంగూర ఫ్లేవర్తో కావాలనుకుంటే గోంగూర పేస్ట్ అనేది ఎక్కువ వేసుకొని టమాటాలు అనేది తగ్గించేసుకోండి. మీ ఇష్టం అండి టమాటాలు గోంగూర క్వాంటిటీ అనేది, ఇక్కడ ఏమి ఇలానే ఉండాలని లేదు. సో నేనైతే నాలుగు తీసేసుకొని టమాటాలు ఎంత తీసుకున్నానో గోంగూర పేస్ట్ కూడా అంతే తీసుకున్నానండి ఈక్వల్గా. ఇప్పుడైతే అలా మంచిగా అయితే కుక్ అయిన తర్వాత టమాటా పేస్ట్ అనేది దాంట్లో కొంచెం పుదీనా అండ్ కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని ఇప్పుడు ఆ టమాటా పేస్ట్కి మంచిగా అయితే పుదీనా ఫ్లేవర్ అండ్ కొత్తిమీర ఫ్లేవర్ పట్టించేటట్టు ఒకసారి అయితే మిక్స్ చేసేసుకున్నానండి. మిక్స్ చేసేసుకొని దాంట్లో వన్ గ్లాస్ బాస్మతి రైస్కి నేను one and half glass water అయితే పోసుకున్నానండి. అంటే ఇప్పుడు నేను త్రీ గ్లాసెస్ పోసుకున్నాను కాబట్టి రైస్ అనేది ఒక ఫోర్ అండ్ హాఫ్ గ్లాసెస్ అయితే నేను ఇక్కడ వాటర్ పోసుకున్నాను. మీకు కనుక గోంగూర చికెన్ పులావ్ అనేది కొంచెం మరీ మీకు హోటల్స్లో తింటారు కదండి పులావ్ అనేది, అలా కాకుండా కొంచెం పొడి పొడిగా రావాలి అనుకుంటే one and half glass water పోసుకోకుండా one and half గ్లాస్కి కొంచెం తక్కువ వాటర్ వేసేసుకొని కొంచెం పొడి పొడిలాడుతా కూడా చేసుకోవచ్చు. మీ ఇష్టం అండి కన్సిస్టెన్సీకి తగ్గట్టు. నేనైతే అచ్చం హోటల్స్లో తింటే పులావ్ ఎలా ఉంటుందో అదే కన్సిస్టెన్సీ అయితే చేశాను. మీకు అలానే కావాలంటే ఖచ్చితంగా వన్ అండ్ హాఫ్ గ్లాస్ అయితే వాటర్ పోసుకోవాల్సిందే. ఇప్పుడైతే వాటర్ వేసేసుకొని దాంట్లో వన్ స్పూన్ అయితే నేను అక్కడ కల్లుప్పు వేసుకున్నానండి. అంటే మనకి వాటర్ అనేది సాల్టీగా అయ్యే వరకు అయితే ఉప్పు అనేది వేసుకోవాలి, అప్పుడే మనకి రైస్కి బాగా పడుతుంది. మూత పెట్టేసుకొని కొంచెం బాయిల్ అయిన తర్వాత దాంట్లో ఒక్కటైతే నిమ్మకాయ అయితే మొత్తం పిండేసుకోవాలండి. ఇక్కడ నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే ఒక పెద్ద సైజు నిమ్మకాయ అయితే మొత్తం పట్టింది. ఇలా వేసుకోవడం వల్ల నిమ్మకాయ అనేది రైస్ అనేది చాలా బాగుంటుంది, ఎక్కడ విరిగిపోకుండా, అండ్ ఫ్లేవర్ కూడా బాగుంటుంది, పులుపు ఫ్లేవర్. ఇప్పుడైతే చూసారండి, మూత పెట్టేసుకొని మంచిగా అయితే అలా రోలింగ్ బాయిల్ వచ్చే వరకు అయితే మరిగించుకోవాలి. నిమ్మకాయ పిండేసిన తర్వాత మూత పెట్టేసుకొని ఇప్పుడు ఆ రోలింగ్ బాయిలింగ్ వచ్చిన తర్వాత దాంట్లో నానబెట్టుకున్న బాస్మతి రైస్ ఉంది కదండి, అది వాటర్ లేకుండా స్ట్రెయినర్లో వేసేసుకొని ఆ రైస్ అనేది ఆ వాటర్లో వేసేసుకోండి. ఎందుకంటే మీరు రైస్తో పాటే ఇట్లా హ్యాండ్తో తీసుకొని వేస్తే మళ్ళీ వాటర్ క్వాంటిటీ అనేది ఎక్కువైపోయి మరీ ఎలా అవుతుందంటే ముద్ద ముద్దగా అవుతుంది. అందుకోసమే స్టెయిన్ చేసుకొని వేసుకోండి. రైస్ అనేది స్టెయిన్ చేసుకొని వేసుకొని ఒక్కసారి అయితే అలా తిప్పేసుకోండి. ఇక్కడ మీరు చెక్ చేసుకోండి సాల్ట్ అనేది సరిపోయిందా లేదా అని. ఎలా అర్థమవుతుందంటే కొంచెం ఉప్పుగా తగిలితే పర్ఫెక్ట్గా సరిపోయినట్టు, కొంచెం చప్పగా ఉంటే ఇంకొంచెం వేసుకోండి. ఇప్పుడైతే చూసారండి, ఇలా హై ఫ్లేమ్ మీద అయితే ఇలా కుక్ చేసుకున్నాను. ఇప్పుడు మనకి కొంచెం బబుల్స్ లాగా వస్తుంది చూడండి. మనకి చికెన్లో బబుల్స్ ఎలా వచ్చిందో ఫస్ట్ ప్రాసెస్లో ఈ రైస్ కూడా అలా బబుల్స్ లాగా వచ్చే వరకు అయితే కొంచెం వాటర్ ఉండేటట్టే చూసుకోండి, ఎందుకంటే చెప్తాను నెక్స్ట్ ప్రాసెస్.
ఇప్పుడైతే ఒకసారి మిక్స్ చేసేసాను కదా. ఇప్పుడు మనకి బబుల్స్ బబుల్స్గా వస్తుంది చూడండి. అలా అలా బబుల్స్ బబుల్స్గా వచ్చిన తర్వాత ఏం చేస్తారంటే మూత పెట్టేసుకొని ఇలా కొంచెం వాటర్ ఉండేటట్టు అయితే కుక్ చేసుకోండి. ఇలా చూసారు కదా, అలా కుక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఇంట్లో ఏదైనా తవాస్ ఉంటాయి కదండి, కొంచెం మనకి బిర్యానీస్కి వాడతాం కదా కింద పెట్టేసుకొని కొంచెం స్టీమ్ చేసుకోవడానికి, అలాంటి తవా ఏదైనా ఉన్నట్టయితే ఆ తవా అనేది ఇలా పెట్టేసుకొని హై ఫ్లేమ్ మీద అయితే తవా అనేది హీట్ చేసుకోవాలండి. హీట్ అయిన తర్వాత ఇప్పుడు మనం బిర్యానీ కొంచెం ఇలా తేమగా ఉంచాం కదా, ఆ పాట్ అనేది ఇలా పెట్టేసుకొని చూసారు కదా మనకి ఇప్పుడు ఉడుకుతుంది చూడండి. ఇప్పుడు దాంట్లో ఫ్రైడ్ ఆనియన్స్ అయితే పక్కన పెట్టేసుకున్నానండి. కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ కొంచెం అలా లేయర్గా వేసేసుకొని, మీకు కనుక ఫ్రైడ్ ఆనియన్స్ ఫ్లేవర్ ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చండి. ఈ రెసిపీలో టమాటాలు, గోంగూర క్వాంటిటీ అనేది, ఫ్రైడ్ ఆనియన్స్ అండ్ పుదీనా క్వాంటిటీ అనేది మీ ఇష్టం అండి, ఇలానే ఉండాలని లేదు. బట్ నేను చెప్పినట్టు వేసుకుంటే మీకు ఎక్కడ తక్కువ అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ వేసేసుకొని పుదీనా కొత్తిమీర కూడా అలా చల్లేసుకొని మనం ముందుగా అయితే ఫ్రై చేసుకొని పెట్టుకున్నాం కదండి చికెన్ అనేది, ఆ చికెన్ అనేది ఇలా వేసుకోవాలి పైన ఒకేసారి. మీకు కనుక లేయర్స్గా కావాలనుకుంటే లేయర్స్గా కూడా వేసుకోవచ్చు. బట్ చికెన్ పులావ్ అంటే లేయర్స్గా కాకుండా ఇలానే వేస్తారండి, పైన ఇలా వేసి మగ్గిస్తారు. అందుకోసం నేను ఇలా వేసాను. మీకు కనుక గ్రేవీగా ఉంది ఎక్కువ చికెను అనుకున్నట్టయితే ఒక హాఫ్ గ్లాస్ మీరు వాటర్ అనేది తగ్గించుకోండి రైస్ ఉడకబెట్టుకునేటప్పుడు, ఓకేనా? అర్థమైందని అనుకుంటున్నాను నేను చెప్పింది మీకు. ఇప్పుడు దాంట్లో కొంచెం బ్రౌన్ ఆనియన్స్ వేసేసుకొని కొంచెం పుదీనా కొత్తిమీర వేసేసుకొని, మీకు నచ్చినట్టయితే ఫుడ్ కలర్ కూడా కొంచెం అక్కడ వాటర్లో వేసేసుకొని అలా రౌండ్గా పోసేసుకొని పైన కొని మీడియం ఫ్లేమ్ మీద ఖచ్చితంగా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలండి.
ఇప్పుడు మూత పెట్టేసి
అలా మీడియం ఫ్లేమ్ మీద ఫిఫ్టీన్ మినిట్స్ కుక్ చేసుకుంటే మనకి ఆ చికెన్ ఫ్లేవర్ అనేది ఆ రైస్కి పట్టి మంచిగా అయితే మనకి కుక్ అయిపోతుందండి పులావ్ అనేది. ఇప్పుడు పులావ్ అనేది రెడీగా అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు అలా పైకి ఇలా ఎగరేసినట్టు ఎగరేసుకోండి, ఎందుకంటే పులావ్ కదా, సో మొత్తం ఆ ముక్కకి అలా రావాలి. అలా అదే మీరు కనుక గంటతో తిప్పారనుకోండి రైస్ అనేది ఇరిగిపోతుంది. అందుకే కొంచెం అలా ఎగరేసుకున్నట్టు ఇలా ఎగరేసుకోండి వీడియోలో చూపించినట్టు. అంటే ఇలా తెలుసు కదండి మనకి అన్నం వాడుతాం కదా, అలా అయితే ఇలా ఎగరేసినట్టు ఎగరేసుకోవాలి. అప్పుడే పులావ్కి అనేది ఆ చికెన్ అనేది ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టు మొత్తం అయితే అలా స్ప్రెడ్ అవుతుందండి అలా ఎగరేసుకోవడం వల్ల. ఇప్పుడు అది చూసారండి చికెన్ పులావ్ అనేది కొంచెం తేమగా అనిపిస్తుంది, ఎందుకంటే మనం గోంగూర వేసాం కాబట్టి పులావ్ అనేది అలా అనిపిస్తుంది. సో మూత పెట్టేసుకొని ఖచ్చితంగా ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను చూడండి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత పులావ్ అనేది ఇలా అయితే ఉంటుంది. మనకి ఎప్పుడన్నా పులావ్ అనేది ఎమ్మటే చూసేదానికన్నా కొంచెం మగ్గిచ్చిన తర్వాత రైస్ చూస్తే మంచిగా ఉంటుందండి. ఎమ్మటే మనకి ఆవిరికి చూసేదానికన్నా. చూసారు కదా మనకి పులావ్ అనేది ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందో.
ఇప్పుడు ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసి చూపిస్తున్నాను చూడండి. అసలు ఎంత బాగా కుదిరిందో అండి గోంగూర చికెన్ పులావ్ అనేది. ఖచ్చితంగా అయితే నేను చూపించిన మెజర్మెంట్స్తో నేను చెప్పినట్టయితే చేసుకోండి. మీకు hundred percent first time try చేసే వాళ్ళకి కూడా చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. వాటర్ క్వాంటిటీ చెప్పాను కదండి, మీకు కనుక చికెన్ మనము కుక్ చేసాం కదా ఫ్రైలో కొంచెం వాటర్ అంటే కొంచెం తేమ అనేది ఎక్కువ గ్రేవీ ఉన్నట్టయితే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అనేది తగ్గించుకొని పోసుకోండి, ఓకేనా?
చూడండి మన పులావ్ అనేది ఎంత షైనీగా, మనకి హోటల్స్లో మనం ముట్టుకుంటే పులావ్ అనేది కొంచెం మనకి హ్యాండ్కి లైట్గా ఆయిల్ తగులుతా కొంచెం షైనీ షైనీగా ఉంటుంది. మీకు అర్థమైందే అనుకుంటున్నాను నేను చెప్పింది. అలా ఉంటుంది చూడండి, ఇక్కడ మీకు చూపిస్తాను. పక్కనే గార్నిష్కి ఉల్లిపాయలు అండ్ నిమ్మకాయ అయితే పెట్టుకున్నానండి. పైన ఇలా కొత్తిమీర అయితే పెట్టి చూపించాను, ప్రెస్ చేసి చూపిస్తున్నాను చూడండి ఎంత పులావ్ ఎంత మంచి టెక్స్చర్ వచ్చిందో. అంతే అండి, టేస్టీ టేస్టీ రాజుగారి గోంగూర కోడి పులావ్ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే నిజంగా చెప్తున్నానండి, చాలా అంటే చాలా బాగా కుదిరింది. ఎందుకంటే నా ఇంటి పక్కన వాళ్ళందరికైతే నేను షేర్ చేశాను, అందరికైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. మళ్ళీ చేయమని అయితే అడిగారండి, అంత పర్ఫెక్ట్గా వచ్చింది గోంగూర కోడి పులావ్ అనేది. సో మీకు ఈ రెసిపీ అయితే మీకు సింపుల్ ప్రాసెస్లో అయితే చేసి చూపించానని అనుకుంటున్నాను. ఈ రాజుగారి గోంగూర కోడి పులావ్ రెసిపీ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. అండ్ పక్కనే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, అప్పుడు నేను పెట్టే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Thank you so much for watching అండి. Take care, bye bye, see you next video. For more videos please like, share and subscribe.